హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ ఫోటోలో ఉన్న బ్లౌజ్ చూసారండి. షోల్డర్ పట్టి అనేది చిన్నగా, మన నెక్ అనేది బ్రౌడ్గా ఉంటుంది. ఈ కటింగ్ అనేది కటింగ్ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మన లైనింగ్ని ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ని రెండు మడతల మీద వేసుకున్న తర్వాత మనం కింద సైడు కటింగ్ కోసం క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకోకుండా ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా సరి సమానంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టేప్ తీసుకుని బ్లౌజ్ పొడవు అనేది కొలుసుకోవాలి. మన బ్లౌజ్ పొడవు కుట్టిన తర్వాత పదమూడున్నర రావాలి. కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. మొత్తం మీద పద్నాలుగున్నర తీసుకోవాలి. మన బ్లౌజ్ పొడవు వచ్చి పద్నాలుగున్నర తీసుకోవాలి. కుట్టిన తర్వాత మనకి పదమూడున్నర తీసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ పొడవు తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి మన చెస్ట్ చెస్ట్ వచ్చి తొమ్మిదిన్నర, అంటే థర్టీ ఎయిట్లో నాలుగో భాగం తొమ్మిదిన్నర తీసుకోవాలి. ఖర్చు కోసం ఒకటిన్నర తీసుకోవాలి. అలాగే నడుం దగ్గర కూడా తొమ్మిదిన్నర, ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాలు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని స్కేల్ తీసుకుని లైన్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా సరి సమానంగా లైన్ అనేది గీసుకోవాలి. ఇది నార్మల్ మన బ్లౌజ్ మనం ఏ విధంగా అయితే తీసుకుంటామో పొడవు, తర్వాత చెస్ట్, తర్వాత నడుము ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఈ బ్లౌజు మన షోల్డర్ పట్టి అనేది చిన్నగా ఉండే బ్లౌజ్ కదా, దానికి మనం మెడ అలాగే భుజము ఏ విధంగా తీసుకోవాలనేది నేను తీసుకుని చూపిస్తాను. మనం మెడ భుజము రెండు కలిపి ఆరు అంగుళాల దగ్గర తీసుకోవాలి. ఈ విధంగా ఆరు అంగుళాల దగ్గర తీసుకోవాలి. ఇప్పుడు నార్మల్గా అయితే మనం మెడ వచ్చి రెండున్నర కానీ మూడు కానీ తీసుకుంటాం కదా, కానీ ఈ బ్లౌజ్కి వచ్చి మనం మెడ నాలుగున్నర అంగుళాలు తీసుకోవాలి. ఇలాగా నాలుగున్నర అంగుళాలు తీసుకోవాలి. తర్వాత మిగిలింది ఒకటిన్నర అంగుళాలు మిగులుతుంది మనకి. అది వచ్చి మనకి భుజం బద్ద వస్తుంది. భుజం అనేది చాలా చిన్నగా వస్తుంది కదా, ఈ విధంగా తీసుకోవాలి. మనం కుట్టిన తర్వాత ఒక అంగుళం మాత్రమే భుజం బద్ద అనేది మిగులుతుంది. ఇలాగా ఈ విధంగా మెడ నాలుగున్నర, భుజం బద్ది అనేది ఒకటిన్నర అంగుళాలు తీసుకోవాలి. ఇలా చూసారు కదా ఎంత చిన్నగా ఉందో మన భుజం బద్ది అనేది. ఈ విధంగా తీసుకున్న తర్వాత చంక లో షేప్ కోసం ఆరు అంగుళాలు తీసుకోవాలి. ఇలా ఆరు అంగుళాలు తీసుకున్న తర్వాత స్కేల్తో బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా ఈ విధంగా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి.
ఇలా బాక్స్లో లైన్ గీసుకున్న తర్వాత టేప్ తీసుకుని మనం రౌండ్ షేప్ కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం కుట్టు కోసం ఇలా లైన్ అనేది తీసుకుంటే మనకి గుర్తుగా ఉంటుంది. ఒక అరంగుళం అనేది మనం కుట్టు కోసం తీసుకుంటాం కదా, ఈ విధంగా లైన్ అనేది గీసుకోవాలి. గీసుకుని ఒకసారి మనం చెక్ చేసుకోవాలి, చంక లోతు అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుందో లేదనేది చెక్ చేసుకోవాలి. మనకి ఏడున్నర వచ్చింది, కానీ మనకి ఎనిమిది అంగుళాలు రావాలి. ఇలా కుట్టిన తర్వాత ఒక అరంగుళం అనేది మనకి పెరుగుతుంది. ఇలా ఈ విధంగా ఒక అరంగుళం అంత క్లాత్ మనం కుట్టుకుంటాం కదా, ఇలా ఒకసారి డ్రా చేసుకుని చెక్ చేసుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా ఎనిమిది అంగుళాలు వచ్చింది. కుట్టిన తర్వాత మనకి కరెక్ట్గా ఎనిమిది అంగుళాలు అనేది వస్తుంది. ఇలా చంక రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు వెనకమాల మనం టక్స్ అనేది పెట్టుకుంటాం కదా, దానికోసం నాలుగు అంగుళాలు పై సైడు, నాలుగు అంగుళాలు కుట్టు కోసం ఇటు అరంగుళం ఇటు అరంగుళం దగ్గర మార్క్ చేసుకుని స్కేల్ తీసుకుని మనం డాట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డాట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం నెక్ అనేది డ్రా చేసుకోవాలి. టేప్ తీసుకుని మనం నెక్ లెంత్ అనేది కొలుసుకోవాలి. ఇలా నెక్ లెంత్ వచ్చి తొమ్మిది అంగుళాలు తీసుకోవాలి. తొమ్మిది తొమ్మిదిన్నర మనకి ఎంత వెడల్పు కావాలనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం మెడ వెడల్పు వచ్చి నాలుగున్నర కదా, నాలుగున్నర దగ్గర మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో బాక్స్ లాగా తీసుకోవాలి. ఇలా ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకుని మనకి ఏ షేప్ కావాలితే ఆ షేప్ అనేది, మనకి డిజైనర్ కావాలితే డిజైనర్, లేదు రౌండ్ షేప్ అనుకుంటే రౌండ్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా మనం మెడ అనేది వెడల్పు పెట్టాం కాబట్టి కంపల్సరీగా డోరీ అనేది పెట్టుకుంటే మనకి భుజాలు జారుకోకుండా పర్ఫెక్ట్గా మనకి సెట్ అవుతుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని డ్రా చేసుకోవాలి. చూసారు కదా, నార్మల్గానే మనం బ్లౌజు పొడవు తీసుకోవాలి. అలాగే తర్వాత వచ్చి చెస్ట్ని కొలుసుకోవాలి. ఇలా చెస్ట్ అయిన తర్వాత మనం ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకుంటాం. తర్వాత నడుము, ఇవి వచ్చి నార్మల్గానే నార్మల్ బ్లౌజ్ ఏ విధంగా అయితే మనం తీసుకుంటామో ఆ విధంగానే తీసుకోవాలి. కానీ ఈ బ్లౌజ్కి వచ్చి మనం మెడ అలాగే భుజం అనేది చేంజ్ చేసి కటింగ్ చేస్తున్నాం. మనం ఈ నెక్ అలాగే భుజం అనేది చేంజ్ చేసి కటింగ్ చేసుకుంటాము. ఇట్లా ఈ విధంగా కనుక కటింగ్ చేసుకుని మనం స్టిచ్ చేసుకుంటే కనుక బ్లౌజ్ అనేది బ్యూటిఫుల్గా వస్తుంది. నెక్ నాలుగున్నర, భుజం వచ్చి ఒకటిన్నర అంగుళాలు, మొత్తం మీద ఆరు అంగుళాలు తీసుకోవాలి. తర్వాత మనం చంక రౌండ్ షేప్ కోసం ఆరు అంగుళాలు తీసుకుంటే చంక రౌండ్ షేప్ అనేది మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎలా అయితే మనం డ్రా చేసామో ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కటింగ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని మనం స్ట్రైట్గా వేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఎక్కువగా మనం ఎక్కువగా క్రాస్ కట్ బ్లౌజు కటింగ్ చేస్తాం కదా క్రాస్గా వేసి, కానీ ఈ బ్లౌజ్కి మాత్రం మనం స్ట్రైట్గా వేసుకుని ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసుకోవాలి. ఇలా కుట్టు కోసం నాట్ అనేది పెట్టుకోవాలి. చూసారు కదా రౌండ్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి ఈ బ్లౌజ్కి వెడల్పు అనేది ఎక్కువ వస్తుంది, అందుకని కరెక్ట్గా మనం డోరీ అనేది ఈ బ్లౌజ్కి కుట్టుకోవాలి. అప్పుడు చక్కగా మనకి సెట్ అయ్యి సూపర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కోసం లైనింగ్ని ఈ విధంగా వేసుకుని స్ట్రైట్గానే వేసుకోవాలి. మన బ్యాక్ పార్ట్ని తీసుకుని ఈ విధంగా స్ట్రైట్గా వేసుకుని ఏ విధంగా అయితే బ్యాక్ పార్ట్ మనం డ్రా చేసామో అదే విధంగా ఇలాగ ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా డ్రా చేసుకుని ఫ్రంట్ పార్ట్ మనకి లో షేప్ అనేది తీసుకోవడానికి ఈ విధంగా మరొకసారి డ్రా చేసుకోవాలి. అలాగే మెడ దగ్గర కూడా కరెక్ట్గా స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది స్ట్రైట్గా గీసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ షేపు లో షేప్ కోసం ఈ విధంగా మరొకసారి బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసి ఖర్చు కోసం కూడా ఇలా ఒకటిన్నర ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, దానికోసం కూడా ఇలా లైన్ అనేది గీసుకోవాలి. ఒకటిన్నరలోకి సగానికి ఒకటి బై మూడు అంగుళాల దగ్గర తీసుకోవాలి. లో షేప్ అనేది ఇలా తీసుకోవాలి. ఈ విధంగా చంక రౌండ్ షేప్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ మన నెక్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్ పొడవు అనేది మనం ఆరు అంగుళాలు కానీ ఆరున్నర కానీ తీసుకుంటే కరెక్ట్గా మనకి సెట్ అవుతుంది. ఇలా ఈ సైడు నాలుగున్నర దగ్గర తీసుకుని ఇలా బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా బాక్స్ లాగా మార్క్ చేసుకుని మనం ఫోటోలో చూపించినట్టు ఇలా డిజైన్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని స్ట్రైట్గా క్రాస్గా మార్క్ చేయాలి. ముందు స్ట్రైట్ తర్వాత క్రాస్గా ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఈ నెక్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కోసం మూడున్నర ఇటు ఫిట్టింగ్ వేసి రెండు రెండున్నర దగ్గర మార్క్ చేసుకుని షేప్ బెల్ట్ ఆకారం అనేది డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మన డాట్ల కోసం హుక్ సైడ్ నుంచి నాలుగు అంగుళాలు, పైన రెండున్నర, కుట్టు కోసం ఇటో అంగుళం ఇటో అంగుళం దగ్గర మార్క్ చేసుకుని డాట్ షేప్ అనేది డ్రా చేయాలి. ఇలా ఈ విధంగా డాట్ షేప్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో డాట్ వచ్చి మన చంక మూల నుంచి రెండో డాట్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా రెండు డాట్ అయిపోయిన తర్వాత మూడోది హుక్ సైడ్ నుంచి కూడా ఇలా డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా మనం ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవటమే. చూసారు కదండి ఎంత సింపుల్గా ఓన్లీ మనం మెడ భుజం అనేది చేంజ్ చేసి నార్మల్గా మనం క్రాస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా అయితే వేసుకుని కటింగ్ చేసుకుంటాం అదే విధంగా వేసుకోవాలి. కానీ ఫ్రంట్ సైడ్ మాత్రం స్ట్రైట్గా వేసి కటింగ్ చేయాలి. ఇలా ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటామే. చూసారా ఫ్రెండ్స్, ఈ కటింగ్ కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ బ్లౌజు మీ ఫ్రెండ్స్ ఎవరికైనా నచ్చుద్ది అనుకుంటే వాళ్ళు కంపల్సరిగా షేర్ అనేది చేయండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవటమే. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది నేను స్టిచ్చింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఈజీ మెథడ్తో సింపుల్గా ఎలా మనం స్టిచ్ చేసుకోవాలనేది కూడా స్టిచ్చింగ్ చేసి మీకు చూపిస్తాను. ఈ విధంగా కటింగ్ చేసుకుని డాట్లు అయితే ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడ ఇలా నాట్ అనేది పెట్టుకోవాలి. రెండో పక్క కుట్టుకోవడానికి మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇలా నాట్ అనేది పెట్టుకుంటే ఈ విధంగా నాట్ అనేది పెట్టుకోవాలి. చూసారు కదండి మనం భుజం బద్ది అనేది ఎంత చిన్నగా వచ్చిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం మన లైనింగ్ని తీసుకుని కటింగ్ చేసుకోవటమే. మనం టేప్ తీసుకుని మనకు షేప్ బెల్ట్ పదకొండు అంగుళాలు తీసుకోవాలి. పైన కుట్టిన తర్వాత మూడున్నర రావాలి. కుట్టు కోసం ఒక అంగుళం అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే ఈ సైడ్ కూడా రెండున్నర, తర్వాత ఒక అంగుళం మూడున్నర మొత్తం తీసుకుని ఈ విధంగా షేప్ బెల్ట్ ఆకారం అనేది డ్రా చేసి కటింగ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా షేప్ బెల్ట్ని కటింగ్ చేసేసుకోవటమే. ఇప్పుడు తర్వాత వచ్చి మన హ్యాండ్స్ని హ్యాండ్స్ వచ్చి లైట్గా చిన్న బుట్ట వచ్చింది కదండి, అది ఎలా కటింగ్ చేసుకోవాలో కటింగ్ చేసి చూపిస్తాను. ఇలా రెండు మడతల మీద ఉన్న లైనింగ్ని ఇలా నాలుగు మడతల మీద వేసుకోవాలి. నాలుగు మడతల మీద వేసుకుని ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత అనేది కొలుసుకోవాలి. ముందు కింద సైడ్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని, కరెక్ట్గా లేకపోతే కనుక ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకుని ఆ ఎగుడు తిన్న క్లాత్ని కటింగ్ చేసేసేయాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టేప్ తీసుకుని మన హ్యాండ్ పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. కుట్టిన తర్వాత తొమ్మిదిన్నర అంగుళాలు రావాలి. ఈ సైడ్ మనకి క్లాత్ సరిపోతుందో లేదనేది చెక్ చేసుకోవాలి. ఇలా తొమ్మిదిన్నర కుట్టిన తర్వాత రావాలి. కుట్టు కోసం ఒక అంగుళం అనేది పెంచుకోవాలి. కుట్టు కోసం ఒక అంగుళం అనేది పెంచుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు స్కేల్ తీసుకుని లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకున్న తర్వాత మనకి మొత్తం మీద పదిన్నర అంగుళాలు వచ్చింది. ఇప్పుడు చంక డౌన్ వచ్చి మూడు అంగుళాలు తీసుకోవాలి. ఇక్కడ మనకు జాయింట్ అనేది కంపల్సరీ వస్తుంది. అలాగే మన హ్యాండ్ లూజ్ వచ్చి ఆరు అంగుళాలు, ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాలు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు చంక లూజ్ వచ్చి రెండు పక్కల పదహారు అంగుళాలు, దాని సగానికి ఎనిమిది అంగుళాల దగ్గర క్రాస్గా మార్క్ చేసుకోవాలి. అలాగే ఎక్కడైతే ఎనిమిది అంగుళాలు మనం మార్క్ చేసామో దాన్ని కొలుసుకుంటే మళ్ళీ ఎనిమిది వచ్చింది. ఎనిమిదికి సగానికి ఇలా మార్క్ చేసి బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. బాక్స్ లాగా మార్క్ చేసుకున్న తర్వాత మూలన ఒకటిన్నర, భుజం కేసి ఒకటిన్నర దగ్గర మార్క్ చేసి ఇలా ఎక్కడైతే మనం మార్క్ చేసామో వాటిని కలుపుకుంటూ ఇలాగా క్రాస్గా మార్క్ చేయాలి. అలాగే ఫ్రంట్ సైడ్లో షేప్ కోసం ఒక అరంగుళం దగ్గర మార్క్ చేసి ఇలా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది మనం డ్రా చేస్తే కరెక్ట్గా మనకు సంకల్లో ముడతలు రాకోకుండా పర్ఫెక్ట్ కుదురుతుంది. ఈ సైడ్ మనకు కంపల్సరీ జాయింట్ అనేది వస్తుంది. పై సైడు కుచ్చు కోసం మూడు అంగుళాలు, ఈ సైడ్ ఒక మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసి బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. మనకి ఈ విధంగా తీసుకుంటే కనుక కుచ్చు అనేది చిన్న కుచ్చు వస్తుంది. ఆ కుచ్చు కూడా చక్కగా నిలబడి కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా లైట్ చిన్న స్మాల్ బుట్ట కోసం ఈ విధంగా పైన ఒక మూడు అంగుళాలు కనుక మనం పెంచుకుంటే బుట్ట అనేది కరెక్ట్గా నిలబడుతుంది. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, మీకు ఈ బ్లౌజ్ కటింగ్ కనుక నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ అనేది తప్పనిసరిగా చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ అనేది కూడా చేయండి. ఈ విధంగా హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు జాయింట్ కోసం కూడా లైనింగ్ని ముందుగానే తీసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత జాయింట్ అనేది కంపల్సరీగా వస్తుంది కదా, దానికోసం క్లాత్ అనేది ఇలా తీసుకుని ముందు లైనింగ్లో పెట్టుకుంటే కనుక కుట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో కటింగ్ చేసి చూపిస్తాను. రెండు మడతల మీద మన బ్లౌజ్ పీస్ని వేసుకుని కింద సైడు ఇలా కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది కదా, కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ని ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కూడా స్ట్రైట్గానే వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. తర్వాత మన హ్యాండ్స్ని కూడా ఇలా ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకుంటాం. కటింగ్ చేసేటప్పుడు మన బ్లౌజ్ పీస్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఎక్స్ట్రా కటింగ్ చేసుకుంటే కుట్టుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా కరెక్ట్గా మనకి సెట్ అవుతుంది. ఇట్లా ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగా మెడ అనేది చక్కగా బ్రౌడ్గా, మనం భుజం అనేది చిన్నగా ఉండే ఈ బ్లౌజ్ కటింగ్ కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.